Hello అందరికీ, ముందుగా మీ అందరికీ advance happy new year. So 31st special ఈ రోజు అయితే స్పెషల్గా నేను paneer dum biryani చేశాను. చాలా సింపుల్గా చేశాను. సో ఇంకా ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ 31st మీ ప్లాన్స్ ఏంటి, మీ రిజల్యూషన్స్ ఏంటివి, ఏం స్పెషల్ చేసుకోబోతున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయన్నమాట. సో ఈ రోజు 31st దావత్ అయితే పన్నీర్ దమ్ బిర్యానీతో చేసేసుకుందాము. పన్నీర్ dum biryani కోసం ముందైతే నేను ఇక్కడ ఒక 200 గ్రామ్స్ పన్నీరు రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే బాస్మతి రైస్ని కూడా సోక్ చేసి పెట్టుకున్నాను, ఒక పావు కేజీ రైస్ని. సో తర్వాత కొంచెం గ్రేవీ కూడా చేద్దామని, అలాగే బిర్యానీలోకి పుదీనా, కొత్తిమీర అవన్నీ కూడా కట్ చేసి పెట్టేసి రెడీగా చేసి పెట్టుకున్నానండి. పన్నీర్ దమ్ బిర్యానీకి ముందు పన్నీర్ని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇంకా నేనైతే బయట నుంచి పన్నీర్ తెప్పించాను. చాలామంది ఇప్పుడు బయట పన్నీర్ కూడా కల్తీ వస్తుంది అంటున్నారు, బట్ హెరిటేజ్ అయితే నో ప్రాబ్లం అండి. సో ముందు మనం పన్నీర్ని మ్యారినేట్ చేసుకోవాలి. అందుకోసము 200 గ్రాముల పన్నీర్ ముక్కల్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని అందులోకి 3-4 టేబుల్ స్పూన్ల గడ్డ పెరుగుని వేసుకోవాలి, వాటర్ ఏం వేయకుండా. ఆ తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. ముందుగా పసుపు, అలాగే కారము, ఆ తర్వాత పన్నీర్కి సరిపడా సాల్ట్. మళ్ళీ బిర్యానీ దమ్ చేసుకునేటప్పుడు బిర్యానీ రైస్లో కూడా వేస్తాము. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఆచి వారిది యూజ్ చేస్తున్నాను. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి Kashmiri red chilli powder use చేస్తున్నాను. ఇది కారం ఏముండదు, జస్ట్ కలర్ కోసము. ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేయకుండా ఇలా న్యాచురల్గా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే మంచి కలర్ వస్తుంది బిర్యానీకి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఆల్రెడీ బిర్యానీ మసాలా వేసాం కాబట్టి ఈ స్పైసెస్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నానండి. పైన వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పన్నీర్ ముక్కలతోని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల బిర్యానీకి మంచి ఫ్లేవర్, అరమా వస్తుంది. జనరల్గా బిర్యానీలో మనం బయట కొన్న బిర్యానీలు మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసినట్లయితే ఏ కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు ఏది ఉండదు, కరివేపాకే ఉంటుంది. బాగా అబ్జర్వ్ చేయండి. స్పెషల్ చికెన్ బిర్యానీలో అయితే మీరు పర్టికులర్గా గమనించినట్లయితే అందులో కరివేపాకు కనిపిస్తుంది, కానీ పుదీనా కొత్తిమీర కనిపించదు. సో మనం ఈ paneer dum biryani కూడా కొంచెం కరివేపాకు వేసుకోవడం వల్ల ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా పన్నీర్ ముక్కలకు బాగా పట్టి మంచి రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ అనేది వస్తుంది.
ఇలా పైన వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ, పెరుగు ఇవన్నీ కూడా పన్నీర్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని, మీకు టైం ఉన్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్, ఒకవేళ టైం లేదు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే మినిమం ఒక పావు గంట అయినా ఇలా మ్యారినేట్ చేసుకొని మూత పెట్టుకొని పావు గంట సేపు అయినా 10 నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని నేను ఇక్కడ పావు కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. సో ఒక 20 నిమిషాలు సోక్ చేసుకున్నానండి. మీకు టైం ఉన్నట్లయితే ఒక half an hour 40 minutes soak చేసుకుంటే ఇంకా బాగా అవుతుంది బిర్యానీ. సో దాన్ని స్టవ్ మీద పెట్టేసేయాలి లో ఫ్లేమ్లో. ఆ తర్వాత ఇందులోకి మసాలా దినుసులన్నీ యాడ్ చేయాలి. నేను ఎక్కువ స్పైసెస్ ఏమి యాడ్ చేయను ఫుడ్లో. జనరల్గా బిర్యానీ అయినా పలావ్స్ అయినా ఇంట్లో గ్రేవీ కర్రీస్ అయినా చాలా తక్కువ స్పైసెస్ ఎక్కువ టేస్ట్ వచ్చేలాగా చేసుకుంటాను. సో నేను ఇక్కడ కూడా అదే ఫాలో అయిపోతున్నాను. ఒక గ్లాసు బిర్యానీకి 3 గ్లాసులు లేదా 2.5 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మసాలా దినుసులు వచ్చేసి నేను ఇక్కడ చెక్క, యాలకులు, లవంగ, షాజీరా, అలాగే బిర్యానీ ఆకు ఇంతే వేస్తున్నాను. మీ దగ్గర మరాఠీ మొగ్గ ఇంకా స్పైసెస్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇవైతే సరిపోతుంది. ఆ తర్వాత ఆ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ పన్నీర్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు వేసుకున్నాము. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పుదీనా కొత్తిమీర తరుగు వేసుకోవాలి, సన్నగా చాప్ చేసి పెట్టుకుంది. అండ్ ఫైనల్లీ కొంచెం నిమ్మకాయ రసం వేసుకోవాలి. కొంతమంది అయితే నిమ్మకాయతో కట్ చేసుకొని హాఫ్ హాఫ్ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకుంటారు. నేను పెద్ద సైజు 2 నిమ్మకాయ రసాన్ని వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. రైస్ ఎలా ఉడకాలి అంటే కంప్లీట్గా ఒక 10% వాటర్ ఉన్నంత వరకు ఉడికించుకోవాలి. అంటే 90% రైస్ కుక్ అయిపోవాలి. మెతుకు పట్టుకుంటే మొత్తం తునిగిపోవాలి, నోట్లో వేసుకుంటే అక్కడక్కడనే పలుకు తగలాలి. అంతవరకు కూడా మనము రైస్ అనేది బాయిల్ చేసుకోవాలి ఈ పన్నీర్ దమ్ బిర్యానీకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ బ్రౌన్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్న ఆయిలే వేసుకుంటున్నాను, వేస్ట్ అవ్వకుండా ఉండడానికి. సో ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ బిర్యానీ దమ్ చేసుకునేటప్పుడు రైస్ 90% ఉడికించేటప్పుడు సో కొన్ని మనము స్పైసెస్ యాడ్ చేసాము. సో ఇప్పుడు కూడా కొంచెం ఆయిల్ అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని ఇందులోకి మిగతా స్పైసెస్ అనేది యాడ్ చేసుకుంటాం అనమాట. సో సేమ్ మనం బిర్యానీ రైస్లో ఏదైతే వేసామో స్పైసెస్ అవన్నీ కూడా ఇందులో అక్కడ సగం ఇందులో సగం వేస్తున్నాను. సో మళ్ళీ లవంగ, షాజీరా, యాలకులు, చెక్క, అలాగే బిర్యానీ ఆకు ఇవన్నీ స్పైసెస్ వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఆ తర్వాత పావుగంట పైన మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసేసుకోవాలి. సో ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలి. సో బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవడమే కొంచెం పని పడుతుంది తప్పించి ఈ paneer dum biryani చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes పన్నీర్ని కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పన్నీర్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. సో మనకు బిర్యానీ రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, 90%. ఇలా మెతుకు పట్టుకొని చూస్తే తునిగిపోతుంది. నోట్లో వేసుకున్నా కూడా అన్నం తింటున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. కొద్దిగా వాటర్ ఉంటుంది, ఆ వాటర్ని వంపేసేయాలి. సో పన్నీర్ అనేది కొద్దిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మీద నుంచి మనం ముందుగా ఉడికించి ఆ వాటర్ వంపేసిన ఈ బిర్యానీ రైస్ని వేసేసుకోవాలి. ఆ తర్వాత మీద నుంచి కొద్దిగా పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొంచెం ఇక్కడ నేను బిర్యానీ మసాలా యాడ్ చేస్తున్నాను. అలాగే నెయ్యి వేసుకోవాలి మీద నుంచి. కొంతమంది కుంకుమ పువ్వు కలిపిన పాలు కూడా యాడ్ చేస్తారు, అది మీ ఆప్షన్ అనమాట. నాకు ఇక్కడ కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను కాబట్టి బిర్యానీకి మంచి ఆరామా వస్తుందని నేను ఇక్కడ ఏ పాలని యాడ్ చేయట్లేదు. సో మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఒక పావు గంట సేపు మీడియం కంటే తక్కువ ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లేదా 20 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న బిర్యానీ అయిపోతుంది. అంతేనండి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచి స్మెల్ ఆరోమా బిర్యానీకి వస్తుందన్నమాట. సో ఇప్పుడు మంట కట్టేసి స్టవ్ మీద అలాగే మరో 10 నిమిషాలు ఉంచేసేయాలి. అంతేనండి, 31st దావత్ స్పెషల్ రెసిపీ. ఇంట్లో సింపుల్గా ఈజీగా ఇలా paneer dum biryani చేసి పెట్టండి, అందరూ లొట్టలు వేసుకుంటూ తింటారు. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ జనవరి 1 అడ్వాన్స్, అలాగే 31st special paneer dum biryani recipe నచ్చిందా? తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. వెజ్ వాళ్ళకైతే పండగే పండగ. రెసిపీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియోతో. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ మీ అందరికీ, మనందరికీ మంచి సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, అష్ట ఐశ్వర్యాలని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరొక మంచి వీడియోతో కొత్త సంవత్సరంలో కలుస్తాను.